ఇప్పుడు అందుతున్న breaking news, అసైన్డ్ భూముల కుంభకోణంలో ఛార్జ్షీట్ దాఖలు చేసింది సీఐడి. అసైన్డ్ భూముల స్కామ్లో ప్రధాన ముద్దాయిగా చంద్రబాబు అలాగే మాజీ మంత్రి నారాయణ పేర్లను పొందుపరిచారు. నాలుగు వేల నాలుగు వందల కోట్ల అసైన్డ్ భూముల స్కామ్ జరిగినట్లు సీఐడి నిర్ధారించింది. పదకొండు వందల ఎకరాల అసైన్డ్ భూములు స్కామ్ జరిగినట్లు సీఐడి పేర్కొంది. మందడం, వెలగపూడి, రాయపూడి, ఉద్దండరాయనిపాలెంలో కుంభకోణం జరిగినట్లుగా ఛార్జ్షీట్లో సీఐడి పేర్కొంది. ఉద్దేశపూర్వకంగానే నిబంధనలు ఉల్లంఘించారని సీఐడి అధికారులు పేర్కొన్నారు. చంద్రబాబు ఆయన బినామీలు భూములు కాజేసినట్లు సీఐడి ఛార్జ్షీట్లో పొందుపరిచింది. ఎస్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి తిరుమలరావు మనకు అందిస్తారు. తిరుమలరావు, ఈ అసైన్డ్ భూముల కుంభకోణానికి సంబంధించి సీఐడి దాఖలు చేసిన ఛార్జ్షీట్లో ఏమేమి అంశాలు పేర్కొంది?
కొద్దిసేపటి క్రితమే సిఐడి అధికారులు ఈ అసైన్డ్ భూముల కుంభకోణం సంబంధించి ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది. నాలుగు వేల నాలుగు వందల కోట్లు అసైన్డ్ భూముల కుంభకోణం జరిగిందని చెప్పి సిఐడి అధికారులు ఒక నిర్ధారణకు రావడం జరిగింది. మందడం, వెలగపూడి, రాయనపూడి, ఉద్దండపాలెం ఇతర గ్రామాల్లో కుంభకోణం జరిగినట్లు సిఐడి అధికారులు ఛార్జ్ షీట్లో పేర్కొన్నారు. ఇది సంబంధించి ఏదైతే ఉందో మంగళగిరి తదితర సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో ఈ సంబంధించి ఇది రిజిస్ట్రేషన్ అధికారులపై ఒత్తిడి తీసుకొచ్చి పదకొండు వందల ఎకరాలు అసైన్డ్ భూములు కుంభకోణం జరిగినట్లుగా సిఐడి అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. ఈ భూములకు సంబంధించి చంద్రబాబు ఆయన బినామీ అసైన్డ్ భూముల కాజేసినట్లుగా సిఐడి అధికారులు అయితే నిర్ధారించారు. రికార్డులను ట్యాంపరింగ్ చేసి అసైన్డ్ భూముల స్కామ్ చేసినట్లుగా సిఐడి అధికారులు అయితే ఒక నిర్ధారణ రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే చంద్రబాబు, నారాయణతో పాటు మాజీ తహసీల్దార్ Sudheer Babu, Ramakrishna, housing corporation M D Anjani Kumar ముద్దాయిలుగా charge షీట్లో పేర్కొనడం జరిగింది.
Right, thank you Tirumalarao.